దేని జోలికి వెళ్ళకూడదో దాని జోలికి పొరపాటున కూడా వెళ్ళవద్దు దానితో ప్రయోగాలు చేయవద్దు నేను అతీతుండండి నాకేం అవదండి దాని జోలికి వెళ్ళినానని నేను చేయదండి ఈ మాటలు అనవద్దు అది ఇప్పటికి సుఖంగా అనిపిస్తుందేమో నీ జీవుణ్ణి మాత్రం చెడిపేస్తుంది కోట్ల జన్మలు తిరి ఎక్కువైపోతావు కబీర్దాస్ గారి జీవితంలోనే చూపించారు కాబట్టి ఏది అహిత శత్రువో దాని జోలికి వెళ్ళవద్దు అప్పటికది బావున్నట్లు కనపడుతుంది కానీ దాని జోలికి ఎక్కువ వెళ్ళరాదు నేను నోటితో చెప్పక్కర్లేదు అబ్బెబ్బే డబ్బుల కోసం కాదండి ఆ మాట అనకు అదే ఒక రోజున నిన్ను ఏ ఇంటి ముందు నిలబడి వంద మందికి నువ్వు భిక్షాదానం చేశావో ఆ నువ్వే ఆ వీధిలోనే పరుల యొక్క గోడ క్రీనీడలో నిలబడి భిక్షాం దేహి అని తలకనపడకుండా బట్ట మూసుకుని చెయ్యి చాపవలసిన పరిస్థితి తేగలదు ఒక్క క్షణంలో ఐశ్వర్యాన్ని తొలగించగలదు అటువంటి కలిపురుష ప్రవేశం ఉన్నటువంటి వస్తువుల జోలికి వెళ్లవద్దు